తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Sir, 6 months me government, 6 months, only 1 year me government ఉండాలి. చేతులు తలకాయలు పడినాయి కార్యకర్తలు, తలకాయలు పడినాయి కార్యకర్తలు. తీసుకొస్తా ఆ ఇద్దరు కార్యకర్తలు మీ డీజీపీ మీ దగ్గర తీసుకొస్తా సార్. చలో చూద్దాం, నేను కూడా చూస్తా. ఆ ఇద్దరు కార్యకర్తలు మీ డీజీపీ ఆఫీస్ మీ దగ్గర తీసుకొస్తారు. చలో సూపర్ సార్, రమ్మని ముఖ్యమంత్రి రమ్మని చెప్పండి. నేను చూస్తాను. నేను కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలని మేము అనుకుంటున్నాం. కానీ మీ పోలీస్ కొంతమంది అధికారులు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి కొమ్ముకాస్తు, గవర్నమెంట్ కొమ్ముకాస్తున్నారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలని ఆలోచన మీ పోలీస్ ఆఫీసర్కి లేదు. మేము ప్రశాంతంగా పోతున్నాం. ఇంతవరకు ఇక్కడ కొనియాలి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సంతోషంగా ఉన్నాం మేము, ప్రశాంతంగా ఉన్నాం, మేము సహనంతో ఉన్నాం. ఇలా కార్యకర్తలు తలకాయ కొట్టారు. మీ సిపి why programme కూర్చుంటారు. మీ సిపి దేనికోసం సార్? మీ సిపి ఉన్నది జీతాలు ప్రగతి భవన్ కలుస్తున్నారు సార్. కేసీఆర్ జేబులో కలుస్తున్నారు జీతాలు. ఎవరికోసం ఇస్తున్నారు జీతాలు? అరే దాడి చేస్తాడు పట్టించుకోరు మీరు సార్. నేను 10 మినిట్స్ శ్రమిస్తున్నాను సార్. నేను మా కార్యకర్తలు కలిసి మీ డీజీ ఆఫీస్కి వస్తాం, మీ ఇష్టం. చలో చూద్దాం, నేను కూడా చూస్తా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.